ఏం చేస్తున్నారా? ఆ? థియేటర్లో ఉన్నారా? ఏం చూస్తున్నా, ఏం చేస్తున్నారు థియేటర్కి వెళ్ళి? ఏ మూవీ? <laughs> Doraemon movie. Lily ఎక్కడ? <laughs> లిల్లీ కూడా చూస్తుందా movie? Wow. Sorry sorry. <laughs> ఎందుకు అట్లా నవ్వుతున్నా? ఎందుకు అలా నవ్వుతున్నా? What happen? నాన్న ఇక్కడే? నానేడి? ఆఫీస్కి వెళ్ళాడా? వస్తూ ఉంటాడు. ఎస్.
Hanan Kids Telugu Stories.
బైక్లో వెళ్తావా? వెళ్దాంలే. ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడుస్తున్నావు చట తల్లి. ఆ? చెప్పు. డాడీ వస్తాడు. ఆ? డాడీ ఇక్కడికి వెళ్ళాడు, మళ్ళీ వస్తాడు. వ్యాలెట్ కూడా ఇక్కడే ఉన్నా, వెళ్దులే. ఏడవకూడదు అట్లా, కాలు పడుతుంది. ఇదో వచ్చాడు చూడు, పిలువు. చెయ్యి పడుతుంది, చెయ్యి పడుతుంది. ఆ, తీయు. అయ్యో, మీ పాప నువ్వే తీసుకొని వెళ్ళు. ఒక బుట్ట పెట్టుకో, ఓకేనా? ఒక బుట్ట పెట్టుకొని దాంట్లో కూర్చోబెట్టుకొని వెళ్ళిపో. ఓకే అంట. Basket లాగా ఒకటి తెచ్చుకుంటాడు. ఓకే, అటు చూడు ఒకసారి.
నాకు ఐస్ క్రీమ్ కావాలి, అన్ని కావాలి.
No, correct, correct, yes, correct.
అవసరం లేదు, వాడు హెల్మెట్ వేసుకుంటాడు.
ఎంత కుళ్ళుకొని ఏడుస్తాను తెలుసా? Daddy please daddy, stop stop, ఒక్కసారి డోర్ ఓపెన్ చేయి డాడీ అంట. అమ్మో.
ఉండు, ఉండు, అరవకూడదు.
Dharvi mummy ఎక్కడ? ఆ బైక్లో మమ్మీ కూడా ఎక్కడ?
అది అంటే కొనుక్కోకూడదు.
ఏమంట? ఏరోప్లేన్ కావాలంటున్నా. ఏం ఏరోప్లేనే?
మేడంని సార్ని తీసుకొని పోతా, వ్యాలెట్ మర్చిపోతే ఎట్లా? బాయ్. ఏ పడతావు. అది చెప్పులు బాగా వేసుకుందో లేదో చూడు ఒకసారి. చెప్పులు బాగా వేసుకుందో లేదో చూడు ఒకసారి. క్యాటా? పెద్ద బ్యాగ్ వేసుకుని వచ్చారే. ఏం వేసుకుని వచ్చావు? క్యాటా? క్యాట్ ఏందండి? ఆ? ఏం ఖర్చింది బేటా? నువ్వు ఇప్పుడే taste marshmallows. Daddy please daddy, taste చేస్తాం, తీసివ్వు డాడీ. ఏంటమ్మా? ఏంటి, ఏం చెప్పా? చాలా టేస్టీ ఉందా? అబ్బో, చాలా టేస్టీగా ఉందంట. మమ్మీకి బంగారం. Come come. ఏ నిషులే బంగారు లే. కాపీ క్యాట్, నువ్వే కాపీ క్యాట్. నిశాంత్ లేమ్మా. బేబీ చెప్తుందా? నిషు లేగుమా, బ్రష్ చేద్దు. నువ్వు ఎందుకే నేనేం చెప్తే అది చెప్తున్నావు పిచ్చమ్మ. ఏ నిషు లేమ్మా. కన్నయ్య లేగు. నిషు ఇంకా చూడు, మమ్మీ కొడుతుంది నిన్ను ఇంకా. నిశాంత్ చూడు, పిల్లో బాగా పెట్టమ్మా. అక్కడ చూడు, అన్న పిల్లోస్ అన్ని పిచ్చి పిచ్చిగా వేసుకొని పడుకో ఉన్నాడు. నిషు ఎంత అయింది తెలుసా టైము? 10 అయింది. నిషు లేమ్మా లే. Super Dharvi Kannayya, thank you beta. ఇదిగో ఇది పిల్ల. మెల్లగా మెల్లగా. ఓ ఏమైందమ్మా?
నువ్వు గుడ్ గర్ల్ నాన్న. అరే చూడురా, చెల్లి అంతా బెడ్ కూడా సర్దేస్తుంది. చిన్నయ్య లేమ్మా చిన్ను. గుడ్ గర్ల్ నాన్న, నువ్వు గుడ్ గర్ల్ నాన్న. దా నువ్వు రా నాన్న, దా మనం తినేద్దాం దా. అన్న లేవట్లేదు, వాత పెడతానుండు, వస్తున్నా. కమ్. నువ్వు కాదమ్మా, నువ్వు గుడ్ గర్ల్ నాన్న. అవును నాన్న. What happened?
ఇంకా పిచ్చి వేనాయో.
ఇంకా
పిచ్చి వేసుకున్నాను.
ఏం అవునా?
చూడు.
ఓ సరే పద.